ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక పండుగ కుంభమేళా చాలా ఘనంగా జరుగుతుంది. ఇప్పటికే 5.5 కోట్ల మంది కుంభమేళాలో పుణ్యస్నానాలు అయితే ఆచరించారు. ఇంకా దాదాపు 40 కోట్ల మంది పైగా భక్తులు రానున్నారని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అంచనా వేస్తుంది. దీనికి సంబంధించి ఏర్పాట్ల కోసం 2000 కోట్లు కూడా కేటాయించింది. అయితే కుంభమేళాకు వస్తున్న భక్తులకు కల్పించే వసతుల్లో ఎలాంటి లోటుపాట్లు ఉండకుండా చూసేందుకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అహర్నిశలు ప్రయత్నిస్తుంది. దీంతో పాటు కుంభమేళాకు వచ్చిన భక్తుల్ని రిసీవ్ చేసుకోవడం కోసం వారిని ప్రత్యేకంగా ఆకట్టుకునేందుకు కుంభమేళాలో పుణ్యస్నానాలు జరుగుతున్న సమయాల్లో వారిపై పూల వర్షం కురిపిస్తుంది. సో కుంభమేళాకి వచ్చిన భక్తుల కోసం ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం పూల వర్షం కురిపిస్తుంటే, కుంభమేళాకు రాలేక కుంభమేళాకు సంబంధించిన న్యూస్ కోసం గూగుల్లో సెర్చ్ చేస్తున్న వారి కోసం గూగుల్ కూడా పూల వర్షం కురిపిస్తుంది. అది ఎలాగనుకుంటున్నారా? ఒకసారి మీరు గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి అందులో సెర్చ్లో మహాకుంభమేళా అని కానీ కుంభమేళా అని కానీ సెర్చ్ చేయండి. అలా సెర్చ్ చేసిన తర్వాత కుంభమేళాకి సంబంధించిన రిలేటెడ్ న్యూస్ అన్నీ ఓపెన్ అవుతాయి. ఆ న్యూస్ ఓపెన్ అయినప్పుడు మీ డెస్క్టాప్ మీద పూల వర్షం కురవడం మీరు చూస్తారు. ఇది అందరినీ చాలా మెస్మరైజింగ్కి గురి చేస్తుంది. ఈ అనుభూతిని మీరు ఒక్కరు పొందడమే కాదు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకునే ఆప్షన్ అయితే గూగుల్ ఇచ్చింది. ఒకసారి కింద షేర్ బటన్ కానీ క్లిక్ చేస్తే ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, జీమెయిల్తో పాటు ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా ఈ ఎఫెక్ట్స్ని పంపించుకోవడానికి అవకాశం అయితే గూగుల్ కల్పించింది. ఈ ఎఫెక్ట్ చాలా విశేషంగా ఆకట్టుకుంటున్న వేళ గూగుల్ మహాకుంభమేళా మీద అవేర్నెస్ క్రియేట్ చేసేందుకు ఇలా చేశామని చెప్పేసి గూగుల్ అధికారికంగానే ప్రకటించింది.